అంజూరపు ఆకులను కట్టుకున్నారు వాళ్ళు. అంజూరపు కచ్చడములను చేసుకుని వాళ్ళు కట్టుకున్నారు. అప్పటిదాకా ఎరగని దిగంబరత్వము, అప్పటిదాకా వాళ్ళు మహిమ శరీరంలో ఉన్నారు, చాలా పరిశుద్ధంగా జీవిస్తున్నారు దేవుని సన్నిధిలో. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి వాళ్ళు బయటికి వచ్చే ప్రయత్నం చేశారో, దేవుని ఆజ్ఞలను అతిక్రమించారో, వారికి అర్థమైన విషయము వాళ్ళు దిగంబరులమని. ఈ లోకమంతా దిగంబరత్వమే, అంతా కూడా ఏముంది ఈ లోకంలో? ఏమీ లేదు. దిగంబరత్వం అంటే ఏమీ లేదు ఇందులో, వట్టిది, వట్టి నటన, నశించిపోయేదే. కానీ వాళ్ళు తప్పు చేశారుగా, పాపం చేశారుగా, ఈ విషయం కనపడకూడదు అందరికీ. నా ఆత్మీయతలో నేను తప్పు చేశాను, ఈ పాపాన్ని నేను కప్పిపుచ్చుకోవడానికి నేనేం చేస్తున్నాను అని అంటే కచ్చడాలను చుట్టూ కప్పుకుంటున్నాను, కవర్ చేసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళ దిగంబరత్వాన్ని. దేని చేత?